అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను మనకు కొద్దిసేపటి క్రితమే విడుదల చేయడం జరిగింది. మరి కొద్దిసేపటి క్రితమే విడుదల చేసినటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, రైతులు ఏం చేస్తే మనకి ఈ యొక్క డబ్బులు వస్తాయి, మనకు ఈ యొక్క ఏం చేయకపోతే ఈ డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయో రావో తెలుసుకోవడానికి, అంటే మీకు పడతాయో పడవో తెలుసుకోవడానికి, అలాగే మీ యొక్క ఫోన్లోనే మీరు చెక్ చేసుకున్నటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద ఎవరైతే మనకు ఏదైతే మనకు లైక్ బటన్ ఉందో తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేసి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క ఏదైతే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మనకు ఏదైతే ఇంకో గంట వస్తుందో అందులో మనకు ఆల్ అని పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వారు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను ఈ వీడియోలో, మీరు దాని ప్రకారం చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఎవరైతే మనకు ప్రతి రైతన్న కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూడడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అనేది వాయిదాలు పడుతూ పడుతూ ఇప్పుడు ఎట్టకేలకు మనకు ప్రధాని మోదీ గారు ఈరోజు డబ్బులు అయితే విడుదల చేశారు వారణాసి పర్యటనలో. మరి డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ కొన్ని పనులు అయితే చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా లబ్ధి పొందినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో, ఎవరైతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులకే మనకి ఇక్కడ ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఈ విధానాన్ని కూడా తీసుకురావడం కూడా జరిగిందనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం డబ్బుల విడుదలకు ఆదేశాలు జారీ చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక కాసేపటి నుంచి విడుదలైనటువంటి డబ్బులు జమ అవుతూ ఉంటాయి. మరి ఈ నెలంతా కూడా డబ్బులు అనేది జమ అవుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి ఈ నెల రోజుల పాటు కూడా మీకు డబ్బులు జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మీకు ఈ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. మరి అంటే ఈ డబ్బులు జమ అవుతూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ డబ్బులు విడుదలైపోయాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదలకు సంబంధించి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదలవుతూ ఉంటాయి. మరి వేరే రైతులకు ఎక్కడా కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మీరు ఏం చేస్తారంటే ఈ డబ్బులు మీకు జమ అవుతుందా కాదా, ఈ పీఎం కిసాన్ లిస్ట్లో మనం ఉన్నామా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఒకసారి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో నుంచి మీకు ఏదైతే బెనిఫిషరీ లిస్ట్లో మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క ఏదైతే మనకు ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మీరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అక్కడ మీ పేరు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదలైపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు ఈ విషయాన్ని. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి ఏ రైతు కూడా ఇక్కడ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ముఖ్యంగా ఇప్పుడు ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేల రూపాయల చొప్పున జమ అవుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఏడు వేల రూపాయలు మీకు జమ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ చెక్ చేసుకోండి లిస్టు ప్రకారం పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక ఏం చేయాలని చెప్పేసి నేను మరొక వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. డబ్బులు పడకపోతే మీరు ఏం చేస్తే ఈ డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాని ప్రకారం కనుక మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందవచ్చు. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు విడుదలైపోయాయి కాబట్టి ఇక్కడ కేవలం ఇప్పుడు ప్రస్తుతానికి రైతులకు ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో ఆ అవకాశం ప్రకారం మనకి ఇక్కడ రైతులకు రైతు భరోసా మాత్రమే జమ అవుతుంది అనమాట. రైతు భరోసా రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవుతుంది. మరి ఖచ్చితంగా మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఒకసారి క్లారిటీగా తెలుసుకోండి. మీకు ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, చెక్ చేసుకోండి. డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ఈ పది రోజులు ఇరవై రోజుల పాటు కూడా డబ్బులు జమ అవుతాయి. చెక్ చేసుకుంటూ ఉండండి.
కూడా చెప్తూనే ఉన్నాను, ఏదో ఒక రూపంలో మీకు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉన్నాను. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను తప్పకుండా ఆగస్టు రెండో తారీఖున, అంటే ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఏపీలో రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే తెలంగాణలో రైతులకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి కనుక చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలన్నా, అన్నదాత సుఖీభవ ద్వారా లబ్ధి పొందాలన్నా, రైతు భరోసా ద్వారా లబ్ధి పొందాలన్నా కూడా ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంట్ కనుక పైసలు రాకపోతే కనుక మీరు నేరుగా కొత్త bank account, post office account అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా పైసలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దానికి తగినట్లుగానే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా రైతులకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. రెండు కూడా మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే మనకు ఇక్కడ ఇరవై విడత పీఎం కిసాన్ కూడా వస్తుంది రెండు వేల రూపాయలు. మొత్తం రైతులకు మనకు ఒకేసారి నాలుగు వేల రూపాయలు వచ్చే కూడా అవకాశం ఉంది. అంటే ఎవరికైతే గతంలో పంతొమ్మిది విడత డబ్బులు పడలేదో వారికి ఇప్పుడు ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. లిస్టులో పేర్లు ఉంటే చాలు. లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏడు వేల రూపాయలు తీసుకోండి. ఏపీలో ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతులకు ఏడు వేల రూపాయల చొప్పున అందిస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ కింద పైసలు అయితే తీసుకోండి. మరి పంట నష్టపరిహారాలు కూడా అందిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది. ఒకవేళ ఈ వర్షాకాలంలో ఏదైనా సరే పంటలు కనుక నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మీకు ఎప్పుడూ ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకుని రెడీగా ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాను.